నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు అమ్మవారి మంత్రాలు అలాగే వారాహిదేవి స్తోత్రాలు చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజు వచ్చేసి శనివారం, అలాగే శని త్రయోదశి అనేది విశేషవంతమైనటువంటి శక్తి కలిగినదన్నమాట కలిగినది. కాబట్టి ఈ రోజున మనం చేయవలసిన పరిహారాలు, దానం చేయవలసిన వస్తువులు, పఠించవలసిన మంత్రం ఏమిటనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈరోజు మనం నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శివాలయంలో నవగ్రహాల చుట్టూ పద్దెనిమిది ప్రదక్షిణలు చేసినా కూడా మనకున్న సర్వశని దోషాలు అనేవి మొత్తం పోతాయండి. ఖచ్చితంగా పద్దెనిమిది ప్రదక్షిణలు అనేవి ఖచ్చితంగా చేయాలండి. అలాగే ఈ రోజున మనం శివాలయంలో కనుక లేదా ఎక్కడైనా సరే ఆవాలు, అలాగే మట్టి ప్రమిద, నల్లని వస్తువు, ఇనుప ముక్క, నువ్వుల నూనె, వీటిలో ఏదైనా సరే మొత్తం ఐదు చెప్పానండి. వీటిలో లేదు ఐదు ఇవ్వ ఇవ్వగలము అనుకున్నట్లయితే కనుక ఐదు అయినా సరే దానం చేయటం వల్ల మనకున్న శని దోషాలు, ఏలినాట శని, అలాగే మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు అనేవి ఈ శని త్రయోదశి శనివారం కలిసి వచ్చిన రోజున చేయటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి వీటిలో ఏవైనా కొన్నైనా సరే మీరు దానం చేయడానికైతే ఖచ్చితంగా ప్రయత్నించండి. మనకున్న శని దోషం అనేది తొలగిపోతుంది. అలాగే ఈరోజు మనం ఎప్పుడైతే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తామో అప్పుడు ఓం శ్రీ శనిశ్చరాయ నమః, ఓం శ్రీ శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని కూడా మనం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో పఠించడం వలన మనకున్న శని దోషాలు పోతాయండి. లేదు అలా గుడికి వెళ్ళలేము, లేదా వేరే మనం ఇలా ఐదు రకాల వాటిని దానం చేయడానికి మేము బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకున్న వాళ్ళైతే ఇంట్లో ఉండి కూడా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పఠించటం వలన చాలా అంటే చాలా మేలు జరుగుతుందండి. అలాగే శని దోషాలు తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటనేది స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఇలా కాకుండా సాయంత్రం పూటగా కానీ ఎప్పుడైనా సరే మేము వెళ్ళగలము చేయగలము అనుకున్న వాళ్ళు శివాలయంలో నువ్వుల నూనెతో శనిదేవునికి అభిషేకం, అంటే నువ్వుల నూనెతో మనం తీసుకెళ్ళిన నువ్వుల నూనెని మనం తీసుకెళ్ళి శనీశ్వరుని దగ్గర ఒక నల్లని గుడ్డలో నువ్వులను మూటగా కట్టి రెండు ఒత్తులుగా చేసి దీపాన్ని వెలిగించాలండి. అలా దీపం వెలిగించినా కూడా మనకున్న శని దోషం అనేది తొలగిపోతుంది. అంటే నువ్వుల నూనె వేసి అలాగే నువ్వులతో నల్లని గుడ్డలు మూటలాగా కట్టి ఆ మూటని రెండు ఒత్తులలాగా చేసి దీపం వెలిగించాలి. అర్థమైంది కదండి. ఇలా వెలిగించినా కూడా మనకి చాలా మంచి జరుగుతుందండి. మనకున్న శని దోషాలు అనేవి ఖచ్చితంగా నివృత్తి అవుతాయి అన్నమాట.
లేదు అలా మేము వెళ్ళలేమండి, చెయ్యలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా సరే అన్లిమిటెడ్ అండి, ఒక లిమిట్ లేదు ఈ మంత్రాన్ని. శ్రీపాదరాజ్యం శరణం ప్రపత్యే శ్రీదత్తరాజ్యం శరణం ప్రపత్తే శ్రీపాదరాజ్యం శరణం ప్రపత్తే శ్రీదత్తరాజ్యం శరణం ప్రపత్తే. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. దీనికైతే నియమాలు ఏమీ లేవు. సకల శని దోషాల పాప నివారణ కోసం అండి. స్వస్తి.